మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ నమస్కారం అండి. గత వారం అంకంలో గురువుగారు ప్రతిసారి ఒకే విద్యార్థికి ఉత్తమ విద్యార్థి అనే ప్రశంసను అందజేస్తే కారణం ఏంటని ఈరోజు మాట్లాడుకుందాం. ప్రతిసారి మార్కులు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండవ విద్యార్థికే ఉత్తమ విద్యార్థి అనే ప్రశంసను అందజేసేవాడు ఆ గురువుగారు. అయితే ఎక్కువ మార్కులు వచ్చిన సందర్భంలో కూడా మొదటి వాణ్ణి కాదని రెండవ వానికి ఎందుకు అలాంటి ప్రశంస ఇస్తున్నారన్న విషయాన్ని అడిగి తెలుసుకోవాలంటే విద్యార్థులకు ధైర్యం చాలడం లేదు, అట్లని వాళ్లకు అర్థం కావట్లేదు. తీరా రోజులు సంవత్సరాలు గిర్రున తిరిగిపోయాయి, చదువు పూర్తి అయిపోయింది. ఇక చివరి పరీక్షలు కూడా నిర్వహించి అందులో మార్కులు ప్రకటించి యథావిధిగా ఉత్తమ విద్యార్థి ఎవరు అనే ప్రశంసను కూడా అందజేస్తారు. ఈసారి కూడా షరామామూలే, రెండవ విద్యార్థికే ఉత్తమ విద్యార్థి అనే ప్రశంసను అందజేస్తాడు. అయితే చదువు పూర్తయిపోయింది కనుక ఒక విద్యార్థి ధైర్యం చేసి గురువుగారిని అడుగుతాడు, గురువుగారు, మార్కులు తక్కువ వచ్చినా కూడా రెండవ విద్యార్థినే ఉత్తమ విద్యార్థిగా ప్రకటిస్తున్నారు, మరి మార్కులు ఎక్కువ వచ్చిన మొదటి విద్యార్థిని ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఉత్తమ విద్యార్థిగా ఎందుకని ప్రకటించడం లేదు అని అడుగుతాడు. అందుకు గురువుగారు నవ్వుతూ, ఈ ప్రశ్నను నేను చాలా ఏళ్ల క్రితమే మీ దగ్గర నుంచి ఆశించాను, చివరికి ఇప్పుడు అడుగుతున్నారు. అయినా సరే దీనికి సరైన సమాధానం చెప్పాల్సిన అవసరం, బాధ్యత నా పైన ఉంది. ఉత్తమ విద్యార్థికి మార్కులు ఒక్కటే కొలమానం కాదు. మరి ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలంటే మార్కులతో పాటు వినయం, విధేయత, క్రమశిక్షణ, పెద్దలంటే గౌరవం, భక్తి, అన్నిటికన్నా మించి ఎదుటివారికి సహాయం చేసి తనతో పాటు అభివృద్ధి పదంలో నడిపించేదానికి కావలసిన మంచితనము కూడా ఉండాలి. మీరు ఎన్నోసార్లు గమనించే ఉంటారు, మీకు తెలియని విషయాన్ని ఎప్పుడైనా మొదటి వాణ్ణి కాస్త అర్థమయ్యేట్టుగా చెప్పు అని అడిగినప్పుడు ఆ విద్యార్థి నాకు తెలీదు, నాకే సమయం లేదు, గురువుగారిని అడగండి, ఆయన దగ్గరే నేర్చుకోండి అని ఇలా ఏదో సాకులు చెప్పి తప్పించుకునేవాడు తప్ప మీలో ఎవరికి కూడా సరైన సమాధానం అతను చెప్పలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన అన్ని సద్గుణాలు రెండవ వాడికి ఉండటమే కాకుండా మీలో ఎవరైనా ఎప్పుడైనా నాకు ఈ విషయం అర్థం కాలేదు, కాస్త వివరంగా అర్థమయ్యేట్టుగా చెప్పు అని అతన్ని అడిగినప్పుడు అతను విసుక్కోకుండా సంతోషంగా మిమ్మల్ని తన దగ్గర కూర్చోబెట్టుకొని అన్ని విషయాలను మీకు అర్థమయ్యే విధంగా చెప్పి తనతో పాటు మిమ్మల్ని కూడా తెలివితేటలు ఉన్నవాళ్ళుగా చేసే ప్రయత్నం చేశాడు. ఉత్తమ విద్యార్థి అంటే ఈ లక్షణాలన్నీ ఉండాలి. ఇవేవి ఒక్క తెలివితేటలు తప్ప మొదటివానికి ఈ సద్గుణాలు ఏవీ లేవు. అతన్ని నేను ఎన్నోసార్లు హెచ్చరించాను కూడా, నీ పద్ధతులు మార్చుకోవాలని. కానీ అన్నిటినీ ఆయన పెడచెవిన పెట్టాడు. ఇక తెలివైన వాడు కాబట్టి ఈ పాఠశాల నుంచి ఇంటికి పంపలేకపోయాను. కాబట్టి ఉత్తమ విద్యార్థిగా పేరు తెచ్చుకోవాలంటే తెలివితేటలతో పాటు వినయము, విధేయత, క్రమశిక్షణ, పెద్దలంటే గౌరవం, సాటివారికి సహాయం చేయాలన్న మంచితనం ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే ఉత్తమ విద్యార్థులైన మీరే భవిష్యత్తులో ఉత్తమ పౌరులుగా కూడా తీర్చిదిద్దబడతారు, దేశానికి మంచి పేరు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇక మీదటనైనా ఉత్తమ పౌరులుగా మారడానికి ప్రయత్నం చేయండి అని వాళ్ళ సందేహాన్ని నివృత్తి చేస్తాడు. ఇదండి ఉత్తమ విద్యార్థికి తెలివైన విద్యార్థికి ఉన్న తేడా. ఉత్తమ విద్యార్థికి కావలసిన సద్గుణాలను అలవాటు చేసుకుంటే అదే అభివృద్ధి చెంది రేపు ఉత్తమ పౌరులుగా కూడా తీర్చిదిద్దబడే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఇక మన ప్రయత్నం తెలుగును తెలుగులోనే మాట్లాడతామన్న మన ప్రయత్నాన్ని మరవకుండా కొనసాగిద్దాం. మరో వారం మరో కొత్త విషయాన్ని మాట్లాడుకుందాం. అంతవరకు మన ప్రయత్నాన్ని మాత్రం మరవకండి సుమా. నమస్తే.